సుడిగాలి సుధీర్ ఈ పేరుకు పెద్దగా పరిచయం అవసరం లేదు. సినిమాల్లో వరుసగా అవకాశాలు రావడంతో జబర్దస్త్కు గుడ్ బై చెప్పాడు సుధీర్. 2013లో జబర్దస్త్లో కంటెస్టెంట్గా జర్నీని మొదలుపెట్టిన సుధీర్ 2023తో ఈ షోతో అనుబంధాన్ని ముగించాడు. జబర్దస్త్కు అతను గుడ్ బై చెప్పడం అప్పట్లో హాట్ టాపిక్గా కూడా మారింది. జబర్దస్త్లో కంటెస్టెంట్గా పాల్గొంటూనే ఈటీవీలో టెలికాస్ట్ అవుతున్న ఢీ, పోవే పోరా, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలకు హోస్ట్గా పనిచేశాడు. ఇవన్నీ అతనికి మంచి పేరు తెచ్చిపెట్టాయి. సుధీర్ కామెడీ టైమింగ్కు ఫ్యాన్ ఫాలోయింగ్ పెరగడానికి ఈ షోలే కారణమయ్యాయి. గతేడాది నుంచి టీవీ షోలకు పూర్తిగా దూరం అవుతూ కేవలం సినిమాలపైనే ఫోకస్ పెడుతూ వచ్చాడు సుడిగాలి సుధీర్. అయితే సినిమాల్లో అనుకున్న స్థాయిలో అవకాశాలు రాకపోవడంతో టీవీలోకి అతడు రీ ఎంట్రీ ఇచ్చాడు.
అయితే ఇది ఇలా ఉండగా తెలుగులో ఎంతో ప్రెస్టీజియస్ అవార్డు అయిన సైమా అవార్డ్స్కి సుధీర్ హోస్ట్ చేసే అవకాశం లభించింది.
మన తెలుగులో సైమా అవార్డ్స్కి ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలిసిన విషయమే. సెప్టెంబర్ 14న ఈ కార్యక్రమం దుబాయ్లో జరిగింది. ఈ ఈవెంట్ని మొట్టమొదటిసారిగా సుధీర్ హోస్ట్ చేశాడు.
సుధీర్కి జోడీగా నటి సిమ్రాన్ చౌదరి ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేశారు. తనదైన స్టైల్లో ఎంటర్టైనింగ్గా అవార్డు ఫంక్షన్లో సుధీర్ దూసుకుపోయినట్టు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో బేబీ ఫేమ్ వైష్ణవి చైతన్య స్పెషల్ యాక్ట్రెస్గా స్పెషల్ కేటగిరీలో అవార్డు తీసుకోవడానికి రాగా
వైష్ణవిని ప్రపోజ్ చేశాడు సుధీర్. తనదైన కామెడీ టైమింగ్తో వైష్ణవిని ఆట పట్టించాడు.
దీనికి వైష్ణవి కూడా చాలా స్పోర్టివ్గానే సమాధానం చెప్పింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.